వైఎస్ఆర్ congress పార్టీ ప్రధాన కార్యదర్శి vijaysai reddy సంచలన ప్రకటన చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న భూ కబ్జాలపై ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఒక్క విశాఖపట్నంలోనే టీడీపీ నేతలు 1,00,000 ఎకరాల భూములను కబ్జా చేశారని, వైసీపీ అధికారంలోకి వచ్చాక ఎవరినీ వదిలిపెట్టబోమంటూ టీడీపీ నేతలకు vijaysai reddy హెచ్చరిక జారీ చేశారు. భూ కబ్జా వ్యవహారంలో మంత్రి గంటా శ్రీనివాసరావు సహా పలువురు టీడీపీ ఎమ్మెల్యేల పాత్ర ఉందని, ఈ గ్యాంగుకు మంత్రి నారా లోకేష్ లీడర్గా ఉన్నారని ఆయన పేర్కొన్నారు. తాము అధికారంలోకి వచ్చాక భూ కబ్జా వ్యవహారంపై దర్యాప్తు జరిపించి దోచుకున్న సొమ్మునంతా రికవరీ చేసి పేదలకు పంచుతామని vijaysai reddy ప్రకటించారు. దీంతో పాటు ప్రత్యేక హోదా అంశంపై పోరాటం కొనసాగిస్తామని, హోదా విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. హోదా ఇచ్చే పార్టీకే వచ్చే ఎన్నికల్లో మద్దతు ఇస్తామని పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారని ఆయన గుర్తు చేశారు. రాష్ట్ర విభజనకు చంద్రబాబే కారణమని, ఏపీ ప్రజల కన్ను పొడిచి ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నారని ఆయన విమర్శించారు. congress పార్టీకి టీడీపీ మిత్రపక్షమని, టీడీపీ రాసిచ్చిన స్క్రిప్ట్నే రాహుల్ గాంధీ చదివారని vijaysai reddy ఎద్దేవా చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.